పిచ్చి ముత్యాలు, నువ్వేమో వాడి గురించి ఆలోచిస్తున్నావు, నేనేమో వీళ్ళ జీవితం మళ్ళీ అసలు మొదలవుతుందో లేదో అని నేను ఆలోచిస్తున్నాను. ధనాలు ఎక్కడ ఉన్నావే? ఆ బోర్లు తీసుకుని వచ్చి త్వరగా వెయ్యి. ఏంటి అమ్మా అని అంటూ కోపంగా వచ్చి బోర్లన్నీ కూడా అలా ఎత్తేయగానే, ఎందుకే ఎందుకలా ఎత్తేస్తున్నావు? మరి ఎప్పుడు నాకే పనులు చెప్తావు, దా వరాలు కూడా ఇంట్లోనే ఉంది కదా, మరి దానికెందుకు చెప్పు, నాకే ఎందుకు చెప్తావు? నేనెప్పుడు నీకు అలసుగా దొరుకుతాననే కదా నువ్వు ఇలా మాట్లాడతావు, ఇదంతా నా కర్మ అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏమయ్యా చూసావా అది ఎలా మాట్లాడుతుందో? ఏదో వాళ్ళు బిజీగా ఉన్నారని నేను దాన్ని పిలిచాను, అల్లుడు బిడ్డ మాట్లాడుకుంటున్నారని, ఇదేమో ఇలా నాపై అరుస్తుంది అని విధంగా అంటూ ఉంటే, ఏమే ముత్యాలు నువ్వేం ఆలోచించకు, నువ్వు ముందు నీ పని కానివ్వు అని విధంగా అప్పలనాయుడు అనగానే వెంటనే బోర్లు తోముతూ ఉంటుంది. ఇక మరోవైపు న్యూస్ పేపర్లో, ఇదిగో ఇక్కడ వేకెన్సీస్ ఉన్నాయంట, ఈ జాబ్కి వెంటనే నేను అప్లై చేయాలని అనుకుంటున్నాను. చెప్పు వరాలు. అవునండి, మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు, కానీ అన్నయ్య ఏమో ఆ బడ్ల కొట్టిలో పనిచేస్తున్నాడు కదా, ఈ జాబ్ అన్నయ్యకైతే బాగుంటుంది కదా, అందుకే అన్నయ్యని ఈ జాబ్లోకి పంపిద్దామండి అనే విధంగా అంటూ ఉంటే, సరే వరాలు నీ ఇష్టం, నేను కాదంటానా, బావతో వచ్చాక మాట్లాడదాం అనే విధంగా మల్లేష్ అంటూ ఉంటే వరాలు అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు రాజు వెంటనే ఇంటికి రాగానే, అమ్మా భట్ ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడమ్మా? ఎరా పడుకున్నారా? అవునా, బంటి బంటి అనే విధంగా రాజు గట్టిగా పిలుస్తూ ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. ఎరా అయ్యా త్వరగా వాడిని లేపు, అసలే స్కూల్ టైం అయిపోతుంది, నేను త్వరగా నీళ్లు కాగి పెడతానే, జల్దీ పదండి అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఇదిగో అప్పలనాయుడు టీ తీసుకో. ఏంటమ్మగారు మీరు టీ చేసుకుని రావడం ఏంటి? వద్దమ్మగారు వద్దు. ఎందుకు అప్పలనాయుడు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు? నేను ఈ ఇంటికి భారంగా అవ్వాలని అనుకోవట్లేదు, అలా అని మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు కదమ్మా. ఎందుకు అప్పలనాయుడు ఎందుకు అలా అంటున్నావు? నన్ను కాస్త కూస్తో ఈ పనులన్నా చెయ్యనివ్వు, ఇలా నన్ను చెయ్యొద్దంటే నేను ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాను. వద్దమ్మగారు మీరు వెళ్ళడానికి వీల్లేదు, అయితే నేను చేసిన ఈ టీ తీసుకో అనే విధంగా చెప్పగానే వెంటనే అప్పలనాయుడు అందరు కూడా చేసిన టీని తీసుకుంటారు.
ఇక మరోవైపు బంటి, బంటి ఏం చేస్తున్నావు, లేచావా? హా నాన్న శుభోదయం, నేను లేచాను నాన్న అని విధంగా అంటూ వెంటనే కళ్ళు తెరిచి సాయిబాబా విగ్రహాన్ని చూసి వెంటనే తనకు తాను చూసుకుంటూ ఉంటాడు బంటి. లేస్తున్నాను నాన్న, మీరేం టెన్షన్ పడకండి. బంటి త్వరగా లే, స్కూల్ టైం అవుతుంది, వెంటనే నువ్వు ఫ్రెష్ అప్ అవ్వాలి కదా, పద పద అని అంటూ బ్రష్ చేయిస్తూ ఉంటాడు. ఎరా అయ్యా నీళ్లు కాగబెట్టానురా, మసులుతున్నాయి, త్వరగా ఆ అయ్యను తీసుకొనిరా అని అనగానే వెంటనే అలా బండిని తీసుకొని రాగానే అందరు కలిసి స్నానం చేయిస్తూ ఉంటారు. అబ్బబ్బబ్బా చలి పెడుతుంది, ఇదిగోరా అయ్యా అని విధంగా అంటూ టవల్ని కప్పుతూ ఉంటారు. ఇక త్వరగా వీడి బట్టలు ఇస్త్రీ చేసి షూస్ పాలిష్ చేసి స్కూలుకు పంపించాలి అనే విధంగా అంటూ వెంటనే అలా షూస్ని పాలిష్ చేస్తూ ఉంటే పాట పాడుతూ ఉంటాడు అప్పలనాయుడు. మరోవైపు విరూపాక్షి షర్ట్ని ఐరన్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాజు చకచక రెడీ చేస్తూ ఉంటాడు. ఇదిగో రాయ్యా త్వరగా తిను. ఏంటి నానమ్మ ఈరోజు కూడా ఉప్మానా? నాకు ఉప్మా తినాలని అనిపించట్లేదు, ఈరోజు ఏదైనా స్పెషల్గా చెయ్యొచ్చు కదా అని అంటూ ఉంటే బంటి అలా అనకూడదని చెప్పాను కదా, తిను. సరే నానమ్మ పెట్టండి ఆ అని విధంగా అనగానే వెంటనే అలా ముత్యాలు తినిపిస్తూ ఉంటుంది. అవును నాన్న, ఈరోజు మా ఫ్రెండ్ రాలేదా? చెప్పండి నాన్న, మా ఫ్రెండ్ వచ్చిందా లేదా? నేను అంతలా అడుగుతుంటే అలా మౌనంగా ఉంటున్నారేంటి నాన్న, చెప్పండి అని విధంగా అనగానే ఏంటి ఏం చెప్పాలి అంటే నీకు నచ్చిన వంటకాలు తీసుకొని వస్తుందని అంటున్నావా అని రాజు అనగానే స్కూల్ టైం అవుతుంది త్వరగా పద వెళ్దాం అని అంటూ ఉండగా ఇక అప్పుడే ఒక లేడీ ఒక గిన్నె పట్టుకొని దర్శనమిస్తుంది. అబ్బా ఈ షర్ట్ని ఇలా ముడేశాను, రాజు కూడా నా మెడలో అలాగే ముడేస్తే ఎంత బాగుండో అని అంటూ వెంటనే ఇంట్లోకి వెళ్ళగానే బంటి వచ్చేసాను బంటి అని విధంగా అంటూ వెంటనే రాగానే రోహిణి అదేంటో అందరు పిలిస్తే ఆ పదం ఎలాగో ఉంటుంది, రాజు పిలిస్తే అబ్బా రోహిణి అంటే ఏదో తెలియని ఫీలింగ్ అని మనసులో అనుకుంటూ ఏంటి రాజు ఎప్పుడు ఇలా తీసుకుని రాకూడదని చెప్పాను కదా, ఎందుకు ఇలా తీసుకుని వస్తున్నావు చెప్పు, వద్దని ఎన్నిసార్లు చెప్పాలి? అంతలో రామనాయుడు వచ్చి త్వరగా క్యారేజ్ తీయాలి కదా, ఇదిగో కీస్ అని అంటూ రాజుకి ఇవ్వగానే వెంటనే సరే అంటూ ఆ కీస్ని తీసుకుని క్యారేజ్ తీయడానికి వెళ్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఏంటమ్మా ఇలా గిన్నెతో దర్శనమిచ్చావేంటి, ఏంటి రామనాయుడు అలా అంటున్నావేంటి, నేను నీ నాన్ననే అలా అంటున్నావేంటే, అలా అనకూడదా ఏంటి, దీనికి త్వరగా పెళ్లి చేసి ఒక ఇంటికి పంపించాలి, ఒక మంచి సంబంధం ఉంటే చూడండి చెల్లెమ్మ. సరే అన్నయ్య గారు అలాగే చేద్దాం అని అంటూ ఉంటే అప్పుడు రోహిణి మనసులో నేను ఎక్కడో ఎందుకు వెళ్తానో, ఈ ఇంట్లోనే కోడలిగా వస్తాను అని మనసులో రోహిణి అనుకుంటూ ఉంటుంది. ఇక పద మనం త్వరగా స్కూల్కి వెళ్ళాలి అని అంటూ వెంటనే వెళ్తూ ఉండగా ఒక్క నిమిషం నాన్న నేను ఇప్పుడే వస్తాను అని అంటూ వెంటనే సాయిబాబా విగ్రహం ముందు చేతులు జోడించి బంటి ఇలా మొక్కుతూ ఉంటాడు. బాబా నేను ఎప్పుడు ఏ కోరిక కోరలేదు, నాన్న పక్కన ఫోటో ఖాళీగా ఉంది, ఆ ఫోటో ఫిల్ కావాలి ఎలాగైనా, అప్పుడు నాన్న సంతోషంగా ఉంటారు, నాన్నకంటూ ఒక జోడి ఉంటుంది కదా, అందుకే అమ్మ త్వరగా రావాలి అనే విధంగా అంటూ మొక్కుకుని గబగబా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. బాయ్ రా బాయ్ అయ్యా అని అందరూ టాటా చెప్తూ ఉంటే ముత్యాలు బాధపడిపోతూ ఉంటుంది. మరోవైపు అలా బండిపై నడుచుకుంటూ వస్తూ ఉంటారు. మరోవైపు దీపును తీసుకొని రూప కూడా వస్తూ ఉంటుంది. ఏంటి నాన్న చాలా బోరింగ్గా ఉంది, ఏదైనా కథ లాంటిది చెప్పొచ్చు కదా. మరోవైపు దీపు కూడా రూపని అడుగుతూ ఉంటే చెప్తాన్రా దీపు, అమ్మ త్వరగా చెప్పమ్మా అని దీపు అనగానే ఒక రాజకుమారి ఒక రాజ కుమారుడు, రాజకుమారి ఉన్నింటి బిడ్డ అనే విధంగా అంటూ తన స్టోరీని చెప్తూ ఉంటుంది. ఆ మహారాణి కోసం ఎప్పుడూ కాపలాగా ఉండేవాడు. కష్టం వస్తే తన కష్టంగా భావించి ఆ కష్టాన్ని తొలగించేవాడు. మరోవైపు రాజు కూడా రాజకుమారి అంటే ఎంతో ఇష్టం, ఎందుకంటే తన మనిషి అని అనుకున్నాడు కాబట్టి తన కోసం ఏదైనా చేసేవాడు. చివరికి ఇద్దరికీ ఎలాగో అలా పెళ్లి జరిగింది అని అంటూ అలా చెప్తూ ఉంటే నువ్వు ఈ స్టోరీ అంతా చెప్తుంటే ఇందులో రాజకుమారుడిదే తప్పులా అనిపిస్తుంది మమ్మీ.